నమస్తే అందరికీ, మీరు చూస్తుంది Sathish kodangal YouTube channel. ఇక్కడ జామ తోట గురించి నాకు ఒక వీడియో పెట్టమన్నారు. అయితే సరే అని ఇక్కడ మన మొయినాబాద్ మండలం రంగారెడ్డి డిస్టిక్లో వెంకటపూర్ అనే విలేజ్లో ఒక అన్న ఉంటాడు, మనకు తెలిసిన వ్యక్తి. అయితే ఆయన మొత్తం జామ తోటలు మామిడి తోటలు అనేది చూసి ఆయనకు అనుభవం ఉన్న వ్యక్తి కాబట్టి ఒకసారి అడిగి తెలుసుకుందామని ఇక్కడ వచ్చినాము. అందరికీ అది అనుభవం లేనిది జామ తోట గురించి నా లాభాలు నష్టాల గురించి కూడా చెప్తా. ఒకసారి ఆయన అడిగి వివరాలు తెలుసుకుందాం. నమస్తే అన్న,
నమస్తే అండి. నమస్తే,
ఏ ఊరు మీది?
మాది అనంతపురం అండి, ప్రాపరు రాయలసీమ.
అచ్చా,
కాకపోతే ఇక్కడ ఒక ట్వంటీ ఇయర్స్ నుంచి ఇక్కడే సెటిల్ అయ్యామండి.
ఓకే ఓకే ఓకే.
ఉమ్.
ఇప్పుడు ఈ తోట మొత్తానికి ఎన్ని ఎకరాలు అన్న ఇది మొత్తం?
ఇది త్రీ ఎకర్స్ ఉంటుందండి, ఇంచుమించు త్రీ ఎకర్స్.
త్రీ ఎకర్స్ ఓన్లీ జామన్నా ఇంకేమన్నా ఉంది దీంట్లో?
మధ్యలో మొత్తం జామనే, చుట్టూ ఆ, అరటి, నేరేడు, జామ, ఆ, అన్ని పనస, తినడా తి- తినడానికి కావాల్సిన ప్రతి పండు, బత్తాయి, ఉసిరి, ప్రతి ఒక్క మొక్క.
ఆల్టర్నేట్. ఓకే, మీరు
మూడు ఎకరాల మొత్తము ఎయిట్ హండ్రెడ్ మొక్కలు ఉంటాయి. దాంట్లో సెవెన్ ఫిఫ్టీ జామ ఉంటాయండి.
ఓకే, సెవెన్ ఫిఫ్టీ జామ.
ఉమ్.
దానికి వేసేటప్పుడు మొక్క అంటే ఎంత కొనుక్కొచ్చారు, ఎక్కడికి వెళ్ళి తీసుకొచ్చారు మొక్క?
ఇది జంగారెడ్డిగూడెం నుంచి తెచ్చామండి.
మొక్క ఎంత పడ్డది ఒక మొక్క?
సిక్స్టీ రూపీస్ పడిందండి.
సిక్స్టీ రూపీస్ ఒకటి.
ఆ, ఆ కంటు కట్టిన ఆరు నెలలకు అట్లా తెచ్చినాము.
ఎన్ని మొక్క పెట్టినాక ఎన్ని రోజులకు వస్తుంది కాపు మనకు చేకి?
మొక్క పెట్టిన సంవత్సరం నుంచి వస్తుంటుంది, కానీ అప్పుడు మనం తీసుకోవద్దు అన్నట్టు. మొక్క పెట్టిన తర్వాత దాన్ని ట్రిమ్మింగ్ చేసుకుంటా, ఆ, దాన్ని డెవలప్ చేసుకుంటా తర్వాత కొంత కొంతమంది ఏం చేస్తున్నారంటే
సంవత్సరం. ఇప్పుడు ఈ తోట మొత్తం మూడు ఎకరాలు ఎన్ని రోజులు అవుతుంది? ఇంత పెద్ద చెట్లు అయినాయి కదా ఇవి, ఎన్ని రోజులు అవుతుంది కాపు ఇట్లా రావటి ఇట్లా?
ఇది ఇట్లా రాబట్టి ఐదేళ్ళ ఆ ఏడేళ్ళ నుంచి వస్తున్నాయండి.
ఏడేళ్ళు. ఇది మొత్తం పెట్టి ఎనిమిదేళ్ళు అవుతుందా?
ఆ, ఏ- ఎనిమిదిన్నర సంవత్సరం అవుతుంటుందండి.
ఎనిమిది సంవత్సరాలు, ఎనిమిదిన్నర సంవత్సరాల.
ఆ, సంవత్సరంన్నర నుంచి కాపు తీయడం జరుగుతుంది. మేమైతే అలహాబాద్ సఫేదా అండి.
దీని పేరు ఏమంటారు దీన్ని? జామ అలహాబాద్ సఫేదా.
అలహాబాద్ సఫేదా,
ఇంకా వేరే వేరే రకాలు ఉంటాయి కదా కొన్ని పెద్ద పెద్ద ఉంటాయి, అవి ఏమంటారు వీటిని?
ఆ, ఆ, లక్నో ఫార్టీ నైన్, తైవాన్, ఆ, తై అలహాబాద్ సఫేదా నాటు వెరైటీ, చాలా తీయగా ఉంటుంది ఇది.
అంటే ఇది మీరు పెట్టింది అలహాబాద్ సఫేదా, నాటు వెరైటీ. టేస్ట్ కూడా బాగుంటుంది కదా ఇది.
టేస్ట్ బాగుంటుంది, చాలా బాగుంటుంది.
మరి కాపు కూడా మస్తు వచ్చింది బ్రదర్ ఇది.
ఉమ్, చాలా బాగా వస్తుందండి. మనం ఎట్లా చూసుకుంటే అట్లా వస్తుందండి కాపు అయితే.
అంటే మీరు దీన్ని కటింగ్ కూడా చేస్తారు కదా దీన్ని మొత్తం?
అవునండి, ఆరు నెలలకు ఒక్కసారి కాపు అయిపోగానే ఇదో ఇదో ఈ విధంగా ఇట్లా ఇట్లా కటింగ్ కత్తెర తీసుకొని ఆ, ఇట్లా ఇట్లా కట్ చేయగానే మళ్ళీ ఆటోమేటిక్గా ఇట్లా ఇగురు వచ్చేసి ఇదో ఇట్లా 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 ఇగురు వచ్చి ఇట్లా పూత వచ్చేస్తుంటుంది.
ఎన్ని రోజులు అవుతుంది మీరు కటింగ్ చేసి? ఇప్పుడు ఇది కట్ చేసినాక ఓకే ఓకే ఓకే, ఇట్లా ఇది కటింగ్ ఇలా చేసిరు కాబట్టి ఇది కొత్తగా వచ్చింది ఇది.
దీంట్లో చూడండి, దీంట్లో అయిపోయి ఒక టెన్ డేస్ అవుతుంది కాయలు. టెన్ డేస్ అయిపోయింది. టెన్ డేస్ అయిపోగానే ఇప్పుడు దీంట్లో ఇవి ఇవి మళ్ళీ ఒక వన్ మంత్కి వచ్చే కాపు.
ఓకే, మరి ఇప్పుడు కటింగ్ చేసినాక ఎన్ని రోజుల కాయ వస్తుంది ఇట్లా?
ఇది మళ్ళీ ఇది మళ్ళీ దీని తర్వాత
ఇట్లా సైజు రావాలంటే ఎన్ని రోజులు కావాలి ఇట్లా?
ఇది అయిపోయినాక టూ మంత్స్కి అట్లా అవుతుంది.
Two months.
ఆ, మళ్ళీ దీని తర్వాత కూడా ఇక్కడ ఇక్కడ కూడా పూత వస్తుంది ఇప్పుడు.
ఉమ్, ఆ విధంగా
మరి దీనివల్ల మీకు ఏమైనా లాభము అని అనిపిస్తుందా?
దగ్గరుండి జాగ్రత్తగా చేసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ లాభం అండి. ఏదో పెట్టాము, సిటీలో ఉంటాము, మేము చూసుకోము, వదిలేస్తామంటే ఆ, లేదు లేదు లేదండి, అది చాలా చాలా ఫేక్ అండి.
కొందరు చెప్తుంటారు జామ తోట పెడితే నలభై లక్షలు వస్తాయి, యాభై లక్షలు వస్తాయి అనేది, అది ఎంత ఫేక్ అంటారా మరి ఎట్లా?
మనం ఏ ఎంత కష్టపడుకుంటే అంత వస్తుంది అన్నట్టు.
అంత.
ఆ, మనం పెట్టేసి మేము ఏదో కార్లో తిరుగుతాము.
మరి ఇప్పుడు కూలీలు ఎట్లా చేస్తుంటారు దీనికి?
కూలీలు మా దగ్గర బీఆర్ఓలు ఉంటారండి. బీఆర్ఓలు ఒక ఐదు మంది ఉంటారు.
అచ్చా, మీరే పెట్టుకున్నారు.
మేము పెట్టుకున్నాం. ఆ, మాకు ఇవి కాక రోజు కూలీలు అవసరం ఉన్నప్పుడు అడ్డా పై నుంచి వస్తారు.
రోజు కూలీలు కూడా వస్తారా ఇట్లా? ఓకే ఓకే.
ఇదే విలేజ్లో మనకు కావాలన్నప్పుడు పది మంది కానీ పదిహేను మంది కానీ వస్తున్నారు.
అంటే ఇప్పుడు కూలి ఎంత ఉంది సార్ ఇక్కడ ఒక ఒక్కరికి?
ఇప్పుడు అడ్డ మీద రెండు రెండు విధాలుగా ఉందండి. ఇక్కడ అడ్డ మీద నుంచి అయితే నైన్ హండ్రెడ్ ఉంది. లేదు మేమే వచ్చేసి వర్కర్స్ బీఆర్ వాళ్ళని పెట్టుకున్నాం. వాళ్ళకు ఒక్కొక్కరికి ఫిఫ్టీన్ థౌజండ్, ఒక్కొక్కరికి ట్వంటీ థౌజండ్. ఫిఫ్టీన్ థౌజండ్ ఏంటంటే ఓన్లీ ఏది వెహికల్ నడపడానికి రాని వాళ్ళకు వాళ్ళకు ఫిఫ్టీన్ థౌజండ్.
అదే.
ట్రాక్టర్ నడిపేది అన్ని వెహికల్స్ మావి ఇంకా వేరే వెహికల్స్ ఉన్నాయి, అన్నీ వచ్చే వాళ్ళకేమో ఆ,
దీనికి మందులు మరి కటింగ్ చేసినాక మందులు కొడతారా వీటికి?
మేము time to time hundred percent maintain చేస్తామండి. మెయింటైన్ చేస్తాం కాబట్టి ఇప్పుడు ఒకవేళ మిస్ అయ్యి మేము కొట్టలేదనుకో, ఇట్లాంటి రోగం వచ్చిందనుకో, ఆ, ఇది ఆ, రో మచ్చ రోగం అంటారండి.
మరి ఇంకొకటి ఇప్పుడు ఇప్పుడు ఈ కాయ సైజు ఉంది కదా, ఏమంటారు దీన్ని ఇట్లా?
ఇది వచ్చిందనుకో టూ ఇది మనం చూడలేదనుకో వన్ మంత్ లోపు మొత్తం ఇగో ఇగో ఇట్లా మేము ఈ వేరే పని మీద పడి మాకు కొంచెం మొక్కజొన్న కూడా పెట్టాము టెన్ ఏకర్స్.
ఓకే ఓకే, మొత్తం ఖరాబ్ అయిపోతుంది. ఇట్లా రావద్దు కదా, ఈ రోగం రావద్దు.
ఇది వచ్చిందంటే మొత్తం కొలాప్స్ అండి. మొత్తం మీకు ఒక పదివేలు కూడా రావు ఇంత తోటలో కూడా.
ఓకే. అయితే ఫ్రెండ్స్ ఈ ఈ రోగం వచ్చిందనుకో జామ తోట మొత్తం ఖరాబ్ అయిపోతుంది అంట. ఒకసారి దీన్ని కూడా మీరు అబ్జర్వ్ చేసుకో చూడాలి.
ఉమ్.
కొత్తగా ఎవరైతే పెట్టాలనుకున్నారో అనుభవం లేకుంటే ఇలాంటి అనుభవం ఉన్న వ్యక్తుల దగ్గర వచ్చి ఫస్ట్ తెలుసుకోవాలి.
చాలా చాలా జాగ్రత్త.
అలాంటి వాళ్ళకి మీరు ఏమైనా సజెషన్ ఇస్తారా? తెలుసుకొని
డెఫినెట్గా ఇస్తామండి, కంపల్సరీగా ఇస్తాము.
తెలియని వాళ్ళకి కూడా తెలిసేటట్లు మీకు చెప్తారు. కావాలనుకుంటే కూడా మీకు లాస్ట్లో ఫోన్ నెంబర్ కూడా పెడతా, లాస్ట్లో ఒకసారి మాట్లాడుకోవచ్చు. అట్లా కూడా సజెషన్ కావాలంటే చెప్తారు కదా బ్రదర్ మొత్తం దీని గురించి.
ఆ, ఇస్తాం ఆ, ఇస్తామండి, పర్లేదు. ఖాళీ టైంలో కాల్ చేస్తే కంపల్సరీ.
దీనికి ఎరువులు ఏమి వేయాలి? భూమి ఇప్పుడు మట్టి ఇవి ఉంది కదా, దీని చుట్టూ చెట్టు పెట్టేటప్పుడు వేయాలా లేక ఇప్పుడు కూడా వేయచ్చా?
ఉమ్. చెట్టు పెట్టేటప్పుడు వేయాలి, ఎవ్రీ ఫోర్ మంత్స్కి కంపల్సరీ వేయాలండి. మనం వేయలేదంటే కాపు ఏం రాదండి. ఆ చెట్టు పెట్టేటప్పుడు వర్మి కంపోస్ట్ కొంచెం వేయాలా, కా త్రీ జీ కార్బన్ గుళికలు కొన్ని వేయాలా.
ఓకే ఓకే.
అవన్నీ వేసామనుకో ఆ, ఇట్లా ఆరోగ్యంగా వస్తుంది.
ఇప్పుడు సైజు ఒకటి చిన్నగా ఉంది, ఒకటి పెద్దగా ఉంది అంటే అన్ని పెద్ద సైజు వస్తుందా దీనికి?
అవ్వండి, ఇది ఇంచుమించు ఈ సైజు ఒక four hundred three hundred grams వచ్చేస్తుంది. ఇప్పుడు ఇవి ఎందుకు వస్తాయంటే ఇది మనకు చాలా బెటర్ అన్నట్టు.
మరి దీనికి
ఇది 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 ఒకసారి వస్తుంది, ఇది ఒక్కసారి, ఇది ఒక్కసారి, ఇది ఒక్కసారి. కొన్ని తోటలు ఏంటంటే వర్షాధారంగా వచ్చేది, వర్షాధారంగా వచ్చేది ఒకటేసారి వస్తే ఒకటేసారి అయిపోతాయి.
ఓకే.
ఇప్పుడు అవేమో అప్పుడు హండ్రెడ్ రూపీస్ ట్రై వెళ్తుంది. ఇప్పుడేమో మార్కెట్లో ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ.
దీని మార్కెటింగ్ ఎట్లా చేస్తారు మీరు? వీడికి వస్తారా, మీరే పోయి అమ్ముతారా మరి ఎట్లా?
ఇప్పుడు ఆ, మాది ఓన్ షాప్ ఒకటి ఉందండి. ఓన్ షాప్ ఒకటి ఉంది. మాకు ఎక్కువైతే మేము ఆ, బయట వాళ్ళకు కూడా మియాపూర్ వాళ్ళకు, మణికొండ వాళ్ళకు తెలిసి తెచ్చి కేజీ లాగా కేజీ లాగా పొద్దున్నే వచ్చి వాళ్ళే తెంచుకుంటారు.
ఓకే. అంటే ఎట్లా ఇస్తారు మీరు ఇవి కిలో లెక్కనా ఎట్లా? ఓకే ఓకే
మా మాకైతే ఆ, ఇక్కడికి వచ్చి తీసుకెళ్తారు కాబట్టి థర్టీ ఫైవ్ రూపీస్. ఇప్పుడు మార్కెట్లో ఫిఫ్టీ నడుస్తున్నా కానీ మేము థర్టీ ఫైవ్ ఇస్తున్నామండి.
అయినా మంచిగా మెయింటైన్ చేసారు సార్ మీరు.
ఆ, చా- చాలా ఉమ్.
ఇది తోట చాలా బాగుంది, అద్భుతంగా వచ్చింది. ఎందుకంటే ఈ మొక్క కటింగ్ చేయడం వల్ల దీని వల్లనో కానీ కాపు అయితే చాలా మంది చూసిన రెండు మూడు తోటలు కూడా చూసినా నాకు ఏం నచ్చలేదు.
మేము
అట్లే మీ దగ్గరికి వచ్చిన నేను, ఇక్కడ చెప్పారు నాకు.
మేము day by day visit day by day visit ఉంటుందండి. ప్రతి కంపల్సరీగా మా విజిట్ ఉంటుంది. మాకు ఫైవ్ మెంబర్స్ వర్కర్స్ ఉన్నా కానీ మా పర్యవేక్షణ మాత్రం కం కంపల్సరీగా ఉంటుందండి.
అదే అవును, రెండు మూడు తోటలు తిరిగినా నాకు ఏడ కరెక్ట్ కాలేదు, చూడలేదు, కరెక్ట్ సజెషన్ మంచిగా అనిపించలేదు నాకు. అందుకే ఇక్కడ వేరే వాళ్ళు చెప్పారు ఇట్లా ఉంటుంది ఒక తోట, పైన చూస్తుంటాడు, ఆయనకు అన్నీ తెలుసు అనుభవం.
ఉమ్.
అంటే మీకు ఎన్ని సంవత్సరాల అనుభవం సార్ దీని మీద ఇట్లా?
మాకు ఇంచుమించు పదిహేను సంవత్సరాల నుంచి అనుభవం అండి. మా నాన్న వాళ్ళు కూడా ఇ- ఇదే చేసేది. మా తర్వాత నా చదువు అయిపోయిన తర్వాత ఆ, నేను కూడా ఇంటర్ కంప్లీట్ చేయడం జరిగింది. అయిపోయిన తర్వాత నేను కూడా ఇదే ఫీల్డ్కి వచ్చానండి.
మీకు మొత్తం దీని మీద మొత్తం ఒక స్టడీ అంతా దీని మీద ఉంది ఇప్పుడు మొత్తం ఫోకస్.
ఉమ్. ఆ, ఆ. ఒక ఆర్ ఆ, ఒక డాక్టరు ఆర్ఎంపీ హాస్పిటల్ చేసి ఎట్లా బయట ఎట్లా వస్తాడో, నేను ఒక చెట్లకు ఒక చిన్న ఆర్ఎంపీ లాగా, మరి నేను పెద్ద డాక్టర్ కాకుండా కానీ అట్లా.
అట్లా ఏం ఇవ్వాలి అట్లా డాక్టర్ టైప్ ఇక. ఓకే ఫ్రెండ్స్, అయితే చెట్టుకు ఎప్పుడు ఏ మొక్క, ఇప్పుడు మనిషికి ఏ రోగం వస్తే ఏ మంది ఇవ్వాలి అన్నట్టు ఈ మొక్క కూడా ఈ టైంలో ఈ మంది ఇవ్వాలి, ఈ టైంలో ఈ మందు కొట్టాలి అనేది కూడా అనుభవంతో చెప్తున్నాడు అనమాట.
ఉమ్.
ఒకవేళ ఇట్లా రోగాలు వచ్చినప్పుడు కాయకు మచ్చ వచ్చింది కదా, దాని పేర్లు ఏమైనా తెలుసా సార్ మీకు? ఏం మందు కొడతారు ఒకవేళ మచ్చ వస్తే?
ఆ, తెలుసా అండి, పే పే- అన్ని పేర్లు తెలుసండి, అన్నీ తెలుసు. ఆ, ఏ- దీనికి ఫంగిసైడ్, కార్బనిజం, మ్యాంక్ నెక్స్ట్ దానికి రాకుండా ఇది మాత్రం ఆ, పోదు పోదు.
Okay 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 fungicide carbendazim type కొడతారా?
వాళ్ళు మీరు మందు వాళ్ళ దగ్గరికి పోతే పోతుంది అది ఇది అని మీకు వేల వేలు చెప్పి డబ్బులు వృధా చేస్తారు తప్ప, మనం జాగ్రత్తగా చూసుకొని అనుభవమైన వాళ్ళని అడిగి తెచ్చుకున్నాం అనుకో, ఇది నెక్స్ట్ దానికి రాదు.
అవును. సొంతంగానే మీరు మందులు కొట్టుకుంటారా లేక ఎవరితో సజెషన్ తీసుకుంటారా మీరు?
ఆ, లేదు లేదండి, మేము ఇంతకుముందు తీసుకునే వాళ్ళం కానీ అంత ఫలితం ఉండేది కాదు.
ఓకే,
వాళ్ళు ఏంటంటే అక్కడెక్కడో కూర్చొని ఏదో చెప్తే ఫోటోలో పెడితే ఇది చేస్తారు.
అంటే పదిహేను సంవత్సరాల నుండి తోటలు మెయింటైన్ చేస్తుంది కాబట్టి మొత్తం అనుభవం తెలిసిపోయింది అనమాట ఫ్రెండ్స్.
మాకేంటంటే ఉమ్,
అయితే అది దానివల్ల మొత్తం ఏ టైంలో ఏది కొట్టాలి ఏంది అనేది ఒక ఐదు మంది లేబర్ కూడా ఉన్నారంట. అలాగే ఇప్పుడు బయటికి వెళ్ళి ఒకవేళ లేబర్కి ఇది కాబట్టి ఎక్కువ పని ఉందంటే బయటికి వెళ్ళి కూడా అడ్డ మీదకి వెళ్ళి కానీ బయటికి వెళ్ళి ఎక్కడ విలేజ్లో దొరుకుతారా సార్? ఇక్కడ కూలీలు విలేజ్లో కూడా కూలీలు దొరుకుతారంట.
ఆ, దొరుకుతారండి. ఇది వెంకటాపూర్ వెంకటాపూర్ విలేజ్ అండి ఇది. దీంట్లో ఊర్లో మనకు ఎప్పుడు కావాలన్నప్పుడు దొరికిపోతారండి.
ఓకే, మొయినాబాద్ మండలు.
మా- ఒక రోజు ముందు చెప్తే Twenty twenty thirty members ఈజీగా వచ్చేస్తారండి.
okay okay. దీనికి ఎరువు లాంటివి ఏమైనా చేస్తారా? పెండ ఇట్లా ఆవులది?
ఆ, మేము ఆరు నె ఆరు నెలలకు ఒక్కసారి ఖచ్చితంగా దీనికి పదిహేను ట్రక్కులు ఎరువు వేస్తామండి.
ఓకే,
ఆ.
మీరు దీనికి ఆర్గానిక్ టైప్ ఏం లేదా సార్ మీకు? దీంట్లో మొత్తం మందులే వాడతారా ఇక?
లేదండి, రెండు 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 కలిపి చేస్తామండి. మరీ ఆర్గానిక్ అనేది చాలా ఫేక్ అండి. ఆర్గానిక్ అనడం చాలా తప్పు. ఆ.
ఆర్గానిక్ వల్ల పెద్ద లాభాలు ఏమి ఉండవు అంటారు మీరు
ఆ, నాకైతే నాకు తెలిసి అంటే ఉండొచ్చు, నా అనుభవం ప్రకారం అయితే ఆర్గానిక్ ద్వారా వేసే అంటే ఇట్లాంటి రోగాలు ఏమైనా వచ్చినాయి అనుకో కంట్రోల్ చేయలేవు, కంట్రోల్ చేయలేము.
మీ అనుభవం ప్రకారంగా? తట్టుకోలేదండి.
ఎంతో అంత చెయ్యొచ్చు అది కూడా, ఒక ట్వంటీ థర్టీ పర్సెంట్ అంతే.
ఇప్పుడు అల్లనేరే మీరు చుట్టూ అల్లనేరేడు కూడా పెట్టారు కదా సార్, ఇప్పుడు అల్లనేరేడుల లాభాలు ఉంటాయి ఏమన్నా?
అవునండి, చాలా లాభం ఉంటుందండి. ఒక చెట్టు ఒక చెట్టు పైన టెన్ థౌజండ్ కంపల్సరీ తీయొచ్చు అండి.
ప్రాఫిట్ ఒక చెట్టు అలా అట్లా అన్నప్పుడు మీరు మరి జామ తోట కాకుండా ఇంకా అల్లనేరేడు చూసుకున్నాను
టెన్ థౌజండ్ తీయొచ్చు, టెన్ థౌజండ్ తీయొచ్చు. మీరు కావాలంటే ఉందండి, అది కూడా ఉంది, అల్ల నేరేడు కూడా ఉందండి.
వచ్చా వేరే తోట ఉందా అది?
మేము ఇది ఒకటే కాకుండా దాదాపు ఇలాంటివి మేము పది మెయింటైన్ చేస్తాము.
ఓకే ఓకే
ప్లస్ వ్యవసాయం చేస్తాము, ప్లస్ మా బత్తాయి తోట కూడా, ఓన్ బత్తాయి తోట కూడా ఉంది.
మరి ఇప్పుడు సార్ ఇప్పుడు ఇంత పెద్ద ఇన్ని ఉన్నాయి, మీకు మొత్తం ఎన్ని తోటలు ఉంటాయి ఇట్లాంటివి?
పన్నెండు తోటలు ఉంటాయండి ఇంచుమించు.
పన్నెండు తోటలు మీరే మెయింటైన్ చేస్తారా?
మేనేజ్ చేస్తాము.
అంటే అక్కడ ఉదయం అంతా పని వాళ్ళకి అప్ప చెప్తారు ఎక్కడిదక్కడ,
ప్రతి దగ్గరికి నేను విజిట్ అవుతానండి కంపల్సరీగా.
లేకపోతే కాకపోతే మళ్ళా
ఇదిగోండి ఇట్లా ఇది మాది ప్రతిదీ ఇట్లా ప్రతిదీ ఇట్లా ఉంటుందండి.
అంత పెద్ద సైజు చూడ ఎంత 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 అందంగా వచ్చింది చూడండి, ఇంత పెద్దగా అసలు చూస్తే కరకరకరగా తినాలనిపిస్తున్నది దీన్ని.
ఇప్పుడు దీంట్లోనే దీ దీంట్లోనే దీంట్లోనే తెంచాం కదండి, దీంట్లోనే ఇది, దీంట్లోనే మళ్ళీ దీంట్లోనే ఇది ఇది
ఇంత ఇంత పెద్ద సైజు బ్రదర్, అసలు ఇంత పెద్ద సైజు రావాలంటే ఏం చేశారు మీరు దీనికి అసలు?
అది మేము ప్రతిదీ జాగ్రత్తగా చేస్తామండి. ఇంకోటి వాటరు ఇలా ఈ విధంగా బాగా జాగ్రత్తగా డ్రిప్ ద్వారా కాకుండా వీలైతే ఇట్లా పెట్టుకోవడం నా బెస్ట్ సజెషన్.
ఓకే ఓకే అంటే ఇట్లా నీళ్లు పెట్టుకుంటే ఎక్కువ నీళ్లు ఇదైతే ఎక్కువ రోజులు మనం డైలీ పెట్టే అవసరం లేదు అనుకుంటుంది, చెట్టు నిండా తాగుతుంది.
కాకపో కాకపోతే ఒక ఫిఫ్ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి పెట్టేసి వదిలేయాలి. డైలీ పెట్టినారనుకో మళ్ళీ రూట్ రాడ్ వచ్చి చెట్టు చనిపోయే అవకాశం చాలా ఉంటుంది.
ఓకే ఓకే ఎన్ని రోజులకు నీళ్లు పెడుతున్నారు మీరు దీనికి ఇట్లా?
ఫిఫ్టీన్ డేస్ ఒకసారి పెట్టే పెడతామండి. ఇప్పుడు దీంట్లో చూడండి, ఇప్పుడు దీంట్లోంచి తెంచాము, ఈ దీంట్లో ఫుల్ కాపు అయిపోయి ఫిఫ్టీన్ డేస్ అవుతుంది అంతే. ప్లస్ దీంట్లో ఈ కా పెద్ద కాయ ఉంది, ఇది ట్వంటీ డేస్
ఇన్ని ఆనం పూత కాత ఇంత వచ్చింది. ఇది పూత రావడానికి కూడా మందులు కొడతారా ఏమన్నా?
లేదండి, అది ఆటోమేటిక్గా కట్ చేస్తామండి.
ఆటోమేటిక్.
ఇట్లా ఈ విధంగా కట్ చేస్తాము. ఇక్కడ ఇలాంటి కొమ్మ ఇక్కడ ఇంచాము, ఇక్కడ ఇంచగానే ఇక్కడ వచ్చేస్తుంది అంతే.
ఓకే ఇది కట్ అయిపోయింది. ఓకే
ఇగో అట్లే ఇక్కడ ఇంచాము, ఇక్కడ ఎన్ని వచ్చాయి చూడండి. మ్యాక్సిమం పిందె పట్టిందంటే హండ్రెడ్ పర్సెంట్ వచ్చేస్తుంది.
ఓకే ఓకే
మళ్ళీ ఇదో ఇట్లా పూత పూత కూడా మేము జాగ్రత్తగా మెయింటైన్ చేస్తాం కాబట్టి ఈ విధంగా వస్తుందండి.
అయితే మీరు కూడా ఒకవేళ కొత్తగా తోట పెట్టాలి అనుకుంటే ఇప్పుడు సొంత భూమి ఉండే వాళ్ళకి లాభం ఎక్కువ ఉంటుంది అంటారా, లేక ఇట్లా మీరు లీజుకు తీసుకొని చేసుకుంటే ఎక్కువ భూ ఎక్కువ లాభాలు ఉంటాయి సార్ దీంట్లో?
దీంట్లో అండి సొంత భూములు దగ్గరుండి చేసుకుంటే పర్లేదండి. సొంత భూములకి దగ్గరుండి చేసుకునే అంత ఓపిక ఉండదండి. చేసుకుంటే మాత్రం చేసుకున్న పెట్టినాము పెట్టినామని చాలామంది తీసేసిన వాళ్ళు ఉన్నారు. కానీ జాగ్రత్తగా టైం టు టైం అన్నీ మెయింటైన్ చేస్తేనే అవుతుందండి. లేదంటే సేమ్ ఒక గేదె ఆవు ఎలాగో టైం టు టైం చేస్తేనే అవుతుంది.
ఓకే
పెట్టి వదిలేసామంటే మాత్రం కాదు, ఎట్టి పర్సెంట్ అవ్వదు,
కాదు, ఇక్కడ పెట్టి అక్కడ పోయినామంటే కాదు మొత్తం.
హండ్రెడ్ పర్సెంట్ కాదండి.
అందుకే చాలా మంది చాలా జాగాల్లో చూసినా నేను చెప్పారు నాకు, తీసే జామ తోటలు మొత్తం తీసేస్తారు.
చాలా తీసేస్తున్నారండి, తీసేస్తున్నారు హండ్రెడ్ పర్సెంట్
మరి ఇప్పుడు పురుగు వస్తుంది అంటే కదా దీంట్లో మొత్తం పురుగు నిండిపోతుంది అంటారు జామకాయల, దానికి ఎట్లా మరి మెయింటైన్ చేస్తారు పురుగు?
వస్తుందండి. ఫ్రూట్ ఫ్రూట్ ఫ్లై ఫ్రూట్ ఫ్లై వస్తుంది సార్.
డైమిథైడ్ అనే మందు కొ- కొడితే ఫ్రూట్ ఫ్లై వెళ్ళిపోతుంది. లేదంటే లిథాల్ యూజినల్ ట్రాప్స్ ఉంటాయి. ఆ ట్రాప్స్ పెట్టామంటే కూడా మొగ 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 మొగవన్నీ దాంట్లో పడిపోయి మళ్ళీ గుడ్లు పెట్టకుండా నివారించవచ్చు.
ట్రాప్స్, ఓకే, మెయింటైన్ చేయొచ్చా వీటిని? ఓకే, నివారించవచ్చు దాన్ని పురుగుల నుండి.
ఉమ్, అదండి.
ఈ టైంలో కాపు ఎన్ని రోజులు వస్తుంది సార్ ఇట్లా ఎండాకాలం కదా?
ఇప్పుడు అండి, ఇప్పుడు జామ తోట అంటే ఇది కాదు, ఈ టైంలో కాపు తీసిన ఇస్తేనే ఈ ప్రాఫిట్. ఎందుకంటే సీజన్లో ఇప్పుడు టే- పదో నెలలో జనవరి దాకా మహారాష్ట్ర నుంచి వస్తాయి, అక్కడ నుంచి ఇక్కడ నుంచి వస్తాయి. మనం మన పండు తీసుకెళ్తే మేము కరోనాలో వంద రూపాయలు కూడా ఇచ్చొచ్చాం.
ఓకే ఓకే ఇప్పుడు జామకాయలు profit ఎక్కువ ఉంటుంది మీకు.
ఉమ్, ఈ టైంలో తీస్తే ఇప్పుడు twelve hundred twelve hundred box పోతుంది.
ఓకే,
ఇప్పుడు సీజన్లో టూ హండ్రెడ్ వెళ్తుంది, ఇప్పుడు ట్వెల్వ్ హండ్రెడ్ ఈజీగా వెళ్తుంది.
ఇప్పుడు మీకు ఇది అన్ సీజనా సార్? ఇది ఇది కరెక్ట్ సీజన్ ఎప్పుడు ఉంటుంది ఎక్కువ?
ఇది ఇది ఐదు అన్ సీజన్ అండి. ఇది అన్ సీజన్ జనవరి నుంచి శివరా రెండు సార్లు వస్తుందండి సీజన్. మనకు వర్షాకాలం స్టార్టింగ్లో వస్తుంది, ఎండాకాలం కాయలు అవి చిన్నగా వస్తాయి, చిన్నగా వస్తాయి. ఇంకోటి పదో నెలల
ఈ ఆకు ఎందుకు ఎండిపోతుంది సార్ గిట్లా? ఏంది ఇది?
ఇది దాని వయసు అయిపోయిందండి.
దీనివల్ల ఏమన్నా రోగమా లేక
దీనికి ఏమో డిసీజ్ అండి, ఇదేమో ఇది పోయి కొత్త ఆకు వస్తుంది.
కొత్త ఆకు వస్తుందా ఇది పోయి ఇట్లా?
ఇదేమో డిసీజ్ అండి, ఇది ఫంగిసైడ్ కొట్టుకుంటే ఇది కంప్లీట్ అయింది, మొన్న కొట్టారు.
అంటే ఈ ఎండాకాలంలో ఇట్లా ఆకు రాలిపోయి కొత్తగా వస్తుందేమో ఇక.
ఉమ్, ఆ, అంతే అండి. ఆ, ఉమ్, అది కొత్త ఇది కొత్తగా వచ్చింది, ఇది కొత్తగా వచ్చింది.
మరి కొత్త కొత్త ఇక ఇట్లా ఈ పచ్చగా ఉంది ఆకు ఇట్లా వస్తుంది మొత్తం ఇక ఇట్లా.
ఈ చుట్టూ
ఇది ఇప్పుడు మామిడి మీకు జా ఇప్పుడు ఇన్ని తోటలు ఉన్నాయి కదా, అన్ని జామ తోటలే ఉన్నాయి, ఇంకా వేరే ఉన్నాయి ఏమన్నా?
లేదండి, మామిడి ఉన్నాయి, జామ ఉంది, సీ సీతాఫలం ఉంది, ఆల్ ఫ్రూట్ అండి. ఇప్పుడు మేము ఒక చిన్న మార్కెట్ రన్ చేయగలుగుతాం అన్నట్టు.
ఓకే ఓకే డైలీ ఎంతమందికి ఇస్తున్నారు సార్ మీరు? ఎన్ని క్వింటాలు అమ్ముతున్నారు
మేము సి సీజన్లో అయితే పది క్వింటాలు అమ్ముతామండి డైలీ డైలీ అన్ని తోటల మీద.
డైలీ అన్ని తోటల మీద?
ఇప్పుడైతే ఒక నాలుగు క్వింటాలు అట్లా. సీజన్లో వచ్చేసి థర్టీ రూపీస్ లాగా వెళ్తుంది. అప్పుడు సగం సగం వెళ్తాయి, పండ్లు అన్నీ ఫ్రీ ఇచ్చేసేయాల.
మరి
ఇప్పుడు అన్నీ జోకేసుకొని ఫార్టీ రూపీస్ తీసుకెళ్ళే వాళ్ళు ఉన్నారు, థర్టీ రూపీస్
ఇప్పుడు మీరు ప్రజెంట్లీ ఎట్లా కిలో ఎట్లా ఇస్తున్నారు మీరు ఇది?
ఫార్టీ రూపీస్ ఇస్తున్నామండి. ఇక్కడ తెంచుకుంటారు ఫార్టీ రూపీస్, థర్టీ ఫైవ్ అంటే మాకు అనుకూలంగా ఉన్న వాళ్ళు ఎప్పటికీ వస్తుంటారు కదండి, ఎప్పటికీ వస్తుంటారు కదా.
ఓకే ఓకే మీకు ఇప్పుడు అలనేరేడు అలనేరేడు ఇప్పుడు వస్తుందా?
ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి అల్లనేడు ఇప్పుడు పూత వస్తుందండి, టోటల్గా పూత వస్తుంది.
ఇప్పుడు పూత దానికి ఎక్కువ ప్రాఫిట్ ఉంటుంది, చెట్టుకు పదివేల దాకా మినిమం.
ఆ, దీనికన్నా దానికి ఎక్కువ ఉంటుంది, కానీ అది చాలా డిస్టెన్స్లో పెట్టాలి.
ఒక్క చెట్టుకు వచ్చేసి సార్ ఇప్పుడు ఇన్ని ఉన్నాయి కదా, ఈ ఒక్క చెట్టుకు ఎన్ని కిలోలు వస్తాయి మీ అందాజా అట్లా చెప్పగలుగుతారా ఏమన్నా?
ఏ
ఎన్ని కిలోలు చెట్టుకు
ఆ, ఇది రెండు సార్లు వస్తుంది అండి, ఒక్కొక్కసారి యాభై కేజీల దాకా వస్తుంది.
ఒక్క చెట్టు అంటే మొత్తం ఒక సీజన్ మొత్తానికి సంవత్సరంలా?
ఆ, ఓ రెండు సంవత్సరానికి ఒక సీజన్కి రెండు సీజన్ రెండు సీజన్లు కాబట్టి రెండు సీజన్లు కాబట్టి దీనికి వంద కేజీలు వస్తుందండి, వంద కేజీలు వస్తుంది.
ఈ మొత్తం ఎనిమిది సంవత్సరాల తోట ఇది.
ఆ, ఎనిమిది ఎనిమిదిన్నర సంవత్సరం తోటండి. ఇప్పుడు ఏ ఏ చెట్టు ఏ చెట్టు ఏ చెట్టు ఇది చూడండి, ఏ ఏ చెట్టు చూసినా ఈ విధంగా కాపు కాపు ఉంటుంది.
అయితే రైతులు ఇది మొత్తం చూడండి, ఇది మొత్తం ఏడు నుండి ఎనిమిది సంవత్సరాల తోట అనంట ఇది. దీన్ని అయితే చిన్న అరవై రూపాయలు పెట్టి ఒక మొక్క తీసుకొచ్చి పెట్టిర్రు. మొత్తము తీసుకొచ్చి ఒక మూడు ఎకరాల తోట ఏడు వందల యాభై నుండి ఎనిమిది వందల మొక్కలు ఉంటాయి ఇవి.
దీనికి మొత్తం వాళ్ళు కంటిన్యూ డే బై డే అంటే ఎప్పుడు విజిట్ చేసుకుంటుంటే ఒక ఐదు మంది కూలీలను ఎంబడి పెట్టుకొని వాళ్ళు ఎప్పుడు కంటిన్యూ పని చేసుకుంటూనే ఉంటారు అనమాట. ఇప్పుడు ఎవరో ఒకరు నీళ్లు పెట్టుకుంటూనే ఉండాలి. మళ్ళీ ఇప్పుడు ఎండాకాలం కదా, నీళ్ళు ఎన్ని మూడు సార్లు పెడతారా నాలుగు సార్లు పెడతారు సార్ దీనికి మొత్తం రోజు ఎప్పుడు నెలలా?
నెలలో మూడు సార్లు పెడితే బాగుంటుందండి, బాగుంటుంది.
బాగుంటుంది. దీనికి మొత్తం డ్రిప్ ఉందా?
డ్రిప్ ఉంది కానీ మేము డ్రిప్ కన్నా మాకు ఇది బాగా నచ్చిందండి.
ఓకే,
ఈ పద్ధతి నీళ్ళు నీళ్ళు వేసే పద్ధతి మాకు మొత్తం భూమి అంతా పారించ పారించడం బాగా నచ్చింది.
అంటే ఇట్లా నీళ్లు వారితే ఏమైందంటే అంత మొత్తం అన్ని ఏర్ల వరకు వస్తుంది అనమాట.
సబ్సెంట్గా తడు తడుస్తుంది అన్నట్టు.
ఇక
డ్రిప్ ఏమవుతుందంటే ఎక్కడిది అక్కడే పడి ఇంకిపో ఇంకిపోతుందండి.
డ్రిప్ కాన్నే ఓన్లీ ఆన్నే. ఓకే, ఇన్ని నీళ్ళు ఇట్లా ఇడిచి పెడుతున్నారు. మరి మీకు ఇన్ని నీళ్లు ఇట్లా ఇడిచి పెడితే నీళ్లు సరిపోతున్నాయి సార్ ఒక బోరు ఈ మూడు ఎకరాలకు?
సరిపోతున్నాయండి మాకు వాటర్ బాగా.
ఎన్ని బోర్లు ఉంటాయి ఈ మూడు ఎకరాల మీకు ఇక?
దీంట్లో మూడు బోర్లు ఉన్నాయి కానీ ఒక్క బోరులోనే బాగా సరిపోతుందండి.
ఓకే ఓకే, అంటే ఇప్పుడు మూడు ఎకరాలకు ఒక బోరుతోనే ఇంత నీళ్లు అంటే పైపు డ్రిప్ ద్వారా కాకుండా ఇట్లా కాలువల ద్వారా ఇడుస్తున్నారు. ఇది కాలువల ద్వారా ఇడిస్తే జర చెట్టు కూడా మంచిగా గ్రోత్ అయ్యి మంచిగా గ్రీనరీగా ఉండేటట్లు ఉంటుందని ఈ రకంగా ప్లాన్తో ఇట్లా ఇడుస్తున్నారు.
ఇంకా
అందరు కొందరు డ్రిప్తోనే ఇడుస్తున్నారు పెద్ద పెద్ద చెట్లకు కూడా.
అంటే డ్రిప్పుతోనే అంటే ఇప్పుడు మాది నల్ల భూమి కాబట్టి కొంచెం వర్కౌట్ అవుతుందండి. అదే మీ చిలక భూమి కానీ ఎర్ర భూమి ఇసుక భూమి ఉందంటే వాళ్ళకు వర్కౌట్ కాదు.
అదే
ఎందుకంటే మాది ఈ బ్లాక్ సాయిల్ అన్నట్టు కొంచెం బ్లాక్ కలిసింది కాబట్టి నీళ్లు నొక్కొని వెళ్తున్నాయి అంతవరకు, లేదంటే కష్టం అవుతుంది అన్నట్టు.
లాస్ట్లో బ్రదర్ ఇప్పుడు ఎట్లుందంటే ఇప్పుడు మీ మూడు ఎకరాల తోట ఉంది ఇది. ఈ మూడు ఎకరాల తోటల ఇది మొత్తం నల్లరేగడేనా? ఇది మొత్తం కలిసి ఉంటుంది.
కలిసి ఉంటుందండి మొత్తం, మరీ నల్లది కాకుండా పర్లేదు, నీళ్ళు వేయంగానే కొంచెం నువ్వు బయటికి వెళ్ళిపోతుంటుంది.
జామ తోటలకు ఈ భూమి కరెక్ట్ అయిందేనా మీది?
చాలా సూటబుల్ అండి. ఇది ఒకటి ఎర్ర భూమి ఒకటి చాలా బాగా వస్తుందండి దీంట్లో.
ఓకే, మొత్తం ఇప్పుడు ఈ జామ తోటల ఇప్పుడు ఈ కాయ ఇప్పుడు తెంపనికి ఇది రాదు కదా, ఇంకా టైం పడుతుంది ఇది.
అది ఇంకా ఒక ఫైవ్ డేస్ అట్లా
ఈ సైజు రావాలి.
ఫైవ్ డేస్ అట్లా పడుతుందండి.
ఓకే ఓకే, ఇప్పుడు ఇంత ఈ కాయలు రెండు కలిసి ఈ కిలో అవుతాయి ఇవి? హాఫ్ కేజీ అవుతాయి రెండు కలిపి.
లేదండి, హాఫ్ కేజీ అవుతుంది. హాఫ్ కేజీ మేము మేము కేజీ రెండు కేజీలు అని చెప్పామని చెప్పేవాళ్ళు ఉన్నారు. చెప్తే కూడా నమ్ముతారు మీరు కేజీ అని, కానీ మేము అలా చెప్పమండి.
అవును,
రెండు కలిపి హాఫ్ కేజీ అవుతాయి.
హాఫ్ కే
అంతకుమించి ఇంతకుమించి ఏడన్నా అంటే నాటు వెరైటీలు ఇంతకుమించి లావు అవుతాయంటే ఫేక్ అది.
కావు. కొన్ని అవి ఇంత ఇంత లావు ఉంటాయి కదా సార్, అవి ఏమంటారు అవి?
చాలా మా అవి తైవాన్ అంటారండి, తైవాన్
అవి కిలో కిలో అర్ధ కిలో అర్ధ కిలో అవుతాయి ఒక్కొక్కటి.
హాఫ్ కిలో హాఫ్ కిలో అవుతాయండి, హాఫ్ కిలో అవుతాయి. కానీ అవి పెద్ద డిమాండ్ ఉండదండి ఇక్కడ, డిమాండ్ ఉండదు. మెయింటెనెన్స్ కూడా చాలా మందులతోనే పండుతాయి అనుకోండి. మేము దీనికి దీనికి మ్యాక్సిమం
ఇప్పుడు మీరు సంవత్సరంలో సంవత్సరంలో రెండు కోతలు కోసిరుగా ఇప్పుడు ఇవి సంవత్సరం ఒక్క కోతకి ఎన్ని ఎంత అమౌంట్ ప్రాఫిట్ వస్తుంది సార్ మీకు ఇది?
కోసం ఒక్క కోతకి ఇంచుమించు ఐదు ఐదు లక్షలు అట్లా వస్తుందండి.
ఒక్క కోతకి ఒక్క కోతకి ఐదు లక్షలు అంటే రెండు వస్తున్నాయా మూడు కోతలు కోస్తారా మీరు?
ఒక్క కోతకు ఐదు లక్షలు వస్తుంది. రెండు రెండు కోతలే వస్తాయండి, మూడు రావు.
ఇంచుమించు మూడు ఎకరాలకు ఒక ఐదు లక్షల దాకా అందరూ. అయితే దీన్ని మూడు ఎకరాల తోట అంట ఇది ఏడు వందల యాభై నుండి ఎనిమిది వందల చెట్లు ఉంటాయి.
ప్రాపర్టీ సొంతంగా అమ్ముకుంటారు కాబట్టి ఒక ఐదు లక్షల దాకా వస్తుందంట. ఇప్పుడు కొత్తగా ఎవరైనా పెట్టుకోవాలనుకుంటే కూడా వాళ్ళకు ఇట్లా చేసుకుంటేనే వస్తుందంటారా మరి ఎట్లా వాళ్ళకు?
లే కంపల్సరీ చేసుకుంటేనే పెట్టాలి. లేదంటే పెట్టి మేము ఈ మధ్యన చాలా ఏమవుతున్నాయంటే మేము పెడుతున్నాము ఏమి రావట్లేదు ఏమి రావట్లేదు అని సిటీ వాళ్ళు చాలామంది చెప్తున్నారు.
అవును.
పెట్టి వాళ్ళు ఎక్కడో ఉండి వర్కర్స్ మీద నమ్ముకుంటే అవ్వదండి. కంపల్సరీ జాగ్రత్త. ఇప్పుడు నా దగ్గర కూడా వర్కర్స్ ఉన్నారు కానీ నేను ట్వంటీ ఫోర్ అవర్స్ వాళ్ళ దగ్గర ఉంటేనే పని చేస్తారు, లేదంటే చేస్తున్నామని నటిస్తారు కానీ చేయరు.
ఇప్పుడు మీకు ఇవి దీంట్లో ట్రాక్టర్లు ఇటు అన్నీ మరి కిరాయికి తెస్తారా సార్ లేక మీవే ఉన్నాయా?
లేదండి లేదండి మావి మూడు ట్రాక్టర్స్ ఒక పవర్ వీడర్ ఉందండి. అన్నీ మావే ఓన్ అండి.
ఓకే ఓకే.
మా అన్నీ ఉన్నాయండి.
చిన్నవి పెద్దవి అన్నీ ఉన్నాయి.
చిన్న ట్రాక్టర్ ఒకటి ఉంది, పెద్దవి రెండు ట్రాక్టర్లు ఉన్నాయండి.
కంటిన్యూ ఐదారు మంది కూలీ వాళ్ళు ఉంటారు.
కంటిన్యూగా ఎప్పటికీ నెల జీతగాలాగా ఒక ఐదు మంది ఉంటారండి.
ఓకే ఓకే.
అదే
ఐదు మందికి అంటే ఒక్కొక్క జీతగానికి మీరు ఎంత ఇస్తారు సార్ దీంట్లో
ఈ దాదాపు ఇరవై వేలు ఇవ్వాల్సి వస్తుందండి.
ఒకరికి?
గ్యాసు, బియ్యము అన్నీ అన్నీ ఇవ్వాల్సి వస్తుంది.
అన్నీ మరి మీకు ఇన్ని మరి మీకు ఏమైనా మిగులుబాటు అనిపిస్తుందా ఇట్లా వాళ్ళకి అన్ని పోతుంటే చేస్తుంటే?
అంటే ఒక్క ఒక ఒక్కటైతే అయ్యేది కాదండి.
మీకు
మేము నాలుగైదు ఉన్నాయి కాబట్టి అది ఇది
ఒక నాలుగైదు ఉన్నాయి ఇట్లా కాబట్టి ఏదో ఒక దాంట్లో పోయి ఒక దాంట్లో కవర్ అవుతుందని.
అంటే ఈ ఐదు లక్షలు అనేది ఐదు లక్షలు అనేది పెట్
అంటే సార్ ఇప్పుడు అట్లా కాదు, ఇప్పుడు జామ తోటలే మీకు జామ తోటనే పెట్టాలని మీకు ఏమన్నా షోకా ఇవి లేక ఎట్లా మీ మీకు వేరే ఉన్నాయి కూరగాయలు పండించుకోవచ్చు కదా ఇంకా అట్లా?
లేదండి. కూరగాయలు చాలా వీటి మీద చూస్తే చాలా రిస్క్తో కూడిన పని అది. ఇది వన్ టైం ఇన్వెస్ట్మెంట్, అది ఎవ్రీ టైం ఇన్వెస్ట్మెంట్ అండి.
ఓకే ఓకే. దాని అంటే మీకు ఇదే నచ్చింది అనమాట మీకు ఫీల్డ్. ఓకే ఓకే అందరికీ నమస్తే. ఇప్పుడు ఒకసారి okay, thank you thank you భయ్యా.
ఓకే.
అయితే ఇప్పుడు ఈ మూడు ఎకరాల జామ తోటల ఆయనకు ఒక పదిహేను సంవత్సరాల నుండి అనుభవం ఉన్నది. మొత్తం ఎంత లాభము ఎంత నష్టం అనేది అది ఓన్లీ సొంతంగా ఉండి చేసుకుంటే ఎక్కువ ప్రాపర్టీ ఉంటుంది. మేము సొంతంగా ఒక ఐదు మంది కూలీలను వాళ్ళని పెట్టుకొని మెయింటైన్ చేస్తున్నా, నాకు ఒక ఐదారు తోటలు ఉన్నాయి కాబట్టి మెయింటైన్ చేయగలుగుతుండా అంటే చెప్తున్నాడు. అందరూ ఈ రోజుల్లో కొందరు జామ తోటలు ఇన్ని వస్తాయి లక్షలు లక్షలు వస్తాయని తొందరపడుతుర్రు. అలా కాకుండా మొత్తం చెప్పేస్తున్నాడు అనుభవంతో. ఒకసారి వినండి దయచేసి. ఇలాంటి ఇది కాకుండా ఈ జామకాయలు మాత్రం అలబాస్ సఫేదా చాలా బాగుందండి టేస్ట్ ఒకటి. అబ్బా కొబ్బరి తిన్నట్టుంది, చాలా బాగుంది. దానికని ఇది ఇంకా బాగుంది. సరే ఫ్రెండ్స్, మీకు thank you. అందరు సబ్స్క్రైబ్ చేయండి please, please subscribe my channel. Thank you. సరే పక్క చూద్దాం లైవ్ ఎట్లా వచ్చింది.